నిన్న అఖండ టూ ప్రమోషన్లో భాగంగా విశాఖపట్నం వచ్చింది అఖండ టూ టీం. బోయపాటి శ్రీను, బాలకృష్ణ వాళ్ళందరూ వచ్చారు. అయితే ఎయిర్పోర్ట్లో దిగి బయటకు వస్తున్నప్పుడు బాలకృష్ణ ఒక అతని మీద ఫైర్ అయ్యాడు. వీడెవడు రమ్మన్నాడు, వీడెందుకు వచ్చాడు, వీడు సాయంత్రం కూడా నాకు కనిపించకూడదు అని బోయపాటికి చెప్తున్నాడు ఆయన. అతని మీద ఫైర్ అయిపోతుంది. ఇంతకై ఎందుకు ఫైర్ అయ్యాడో, ఎందుకు ఆ కోపపడ్డాడో ఎవరికి తెలియదు. అతని కోపం విషయంలో మనకేం అర్థం కాలేదు. ఆ వ్యక్తి ఎవరనేది కూడా తెలియలేదు. ఆ తర్వాత అందరితో బాగానే మాట్లాడాడు, ఆ అమ్మాయితో ఫోటోలు దిగాడు, అంతా బాగానే ఉంది. కానీ బాలకృష్ణ ఎప్పుడు ఎక్కడ ఎలా ఉంటాడో ఎవరికీ అర్థం కాదు. అతని మీద ఎందుకు కోపపడ్డాడు అనేది విషయం పక్కన పెడితే, బాలకృష్ణనే కాదు చాలా మంది మన అభిమానుల్ని అసహించుకుంటారు. కానీ ఆ విషయం మనకు అర్థం కాదు. మనం ఏదంటే వాళ్ళని మోసేస్తూ ఉంటాం. మా అభిమాని హీరో నన్ను కొట్టాడు, మా అభిమాని హీరో నన్ను తిట్టాడు, అలా ఏదేదో మాట్లాడుతుంటాం. కానీ వాస్తవానికి వాళ్ళు ఒక ప్రైవసీ కావచ్చు, లేకపోతే వాళ్ళని మనం చూడడానికి వెళ్ళడం కావచ్చు, ఏదో మొత్తానికి కానీ మనల్ని అయితే మాత్రం వాళ్ళు అసహించుకుంటారు. వాళ్ళు ఏదైతే ఫంక్షన్లు చేస్తారో, ఒక ఆడియో ఫంక్షన్ అని, లేకపోతే ప్రీ రిలీజ్ ఈవెంట్ అని, లేకపోతే సక్సెస్, ఇలాంటి వాటికి మాత్రం మనం పొలోమని కుక్కల్లాగా వెళ్తూ ఉండాలి. అప్పుడు వాళ్ళు దాన్ని చూసి అబ్బా ఎన్ని కుక్కలు వచ్చాయిరా, లేకపోతే ఎంతమంది పని పాటు లేని వాళ్ళు వచ్చారా, ఎంతమంది పనికిరాని వెధవలు వచ్చారా అనుకుంటారు లోపల. మనకి ఈ వెధవలందరూ కావాలి, పనికిరాని వాళ్ళందరూ కావాలి, ఆడియో ఫంక్షన్ కానీ ప్రీ రిలీజ్ ఈవెంట్కి కానీ అంటారు. కాకపోతే స్టేజ్ మీదకి ఎక్కినప్పుడు మీరే నా దేవుళ్ళు, మీరు లేకపోతే మేము లేము అన్నట్టు మాట్లాడతాడు ప్రతి హీరో. ఒక బాలకృష్ణనే కాదు, ప్రతి ఒక్కరు కూడా, అందరు హీరోలు. ముఖ్యంగా మన తెలుగులో ఈ యొక్క వ్యక్తి పూజ ఎక్కువైపోయింది మనకి. అది రాజకీయ నాయకుడైనా సినిమా హీరో అయినా మనకి ఇది ఎక్కువైపోయింది. ఏ రోజైతే మనం సినిమాని సినిమా వరకే చూసి వదిలేయాలి అంతే. ఆ సినిమాని సినిమాగా చూడడం మాత్రమే కాదు, టిక్కెట్ ధర పెరుగుతుంటాయి కదా, అభిమానుల పేరుతో మొదటి వీకు మొదటి పది రోజులు పెంచుతారు కదా, అప్పుడు కూడా మనం చూడొద్దు. సాధారణ ధరకి ఎప్పుడైతే వస్తుందో అప్పుడే చూద్దాం, లేదనుకుంటే ఓటీలోకి వచ్చి చూద్దాం. మనం కష్టపడే విలువైనటువంటి ఆ డబ్బుని వాళ్ళ కోసం తగలబెట్టేసి తర్వాత వాళ్ళ దగ్గరే మనం ఎందుకు పనికిరాని వాళ్ళగా కీర్తించబడడం మనకు అవసరం లేదు. ఇంకోటి, వాళ్ళది కూడా తప్పు లేదు, వాళ్ళు ఎక్కడ పడితే అక్కడికి వెళ్తూ ఉంటారు, వాళ్ళ పనేది. దానికి మనం ఇష్టం వచ్చినట్లుగా చూడాలనుకోవడం కూడా కరెక్ట్ కాదు. మనకి పని పాటు లేకపోవడం, మనం మనకంటే ఇతరులకి ఎక్కువ విలువ ఇవ్వడం, ఇలాంటివన్నీ వస్తున్నటువంటి ఇది. మనం ఎప్పుడైతే మనకి విలువిచ్చుకుంటామో, మన సమయానికి విలువిచ్చుకుంటామో, మన జీవితానికి విలువిచ్చుకుంటామో, మన కుటుంబ సభ్యులకి విలువిచ్చుకుంటామో, అప్పుడు ఇలాంటివి ఏమీ ఉండవు. ఏ హీరో మీ జీవితాలను ఉద్ధరించడు, ఏ రాజకీయ నాయకుడు మీ జీవితాలను ఉద్ధరించడు. మనం ప్రశ్నించగలగాలి, తప్పు చేసిన రాజకీయ నాయకుడిని ప్రశ్నించగలగాలి. సినిమా హీరోల్ని ఆరాధించడం మానేయండి. మీరు డై హార్ట్ ఫ్యాన్ అయినా సరే ఆ డై హార్ట్ ఫ్యాన్లు అవన్నీ తీసి ఎక్కడైనా పెట్టుకోండి, అవన్నీ వేస్ట్. అవి జోబు గుల్లలు తప్ప మనకి ఎందుకు పనికిరావు. అవి మన హీరోల యొక్క జోబులు నింపుతాయి. పైగా ఈ ఐబొమ్మ లాంటి రవిల్ని ఇప్పుడు హుటాహుటిన అరెస్ట్ చేసి ఎన్కౌంటర్ కూడా చేసేస్తారు. కానీ మన డబ్బులు ఉన్నాయి కదా, మనల్ని దోచుకుంటారు కదా, ఆ దోచుకోవడానికి మాత్రం ఎవడు మాట్లాడు, ఏ హీరో మాట్లాడు. వీళ్ళే మళ్ళీ సినిమాల్లో ఈ గంజాయి బ్యాచ్ అని లేకపోతే స్మగ్లింగ్ అని వీటన్నింటిని ఎంకరేజ్ చేస్తారు. అదే బయట చేస్తే మాత్రం మళ్ళీ వీరు ఊరుకోరు, మళ్ళీ వీళ్ళు ఏడుస్తూ ఉంటారు. టిక్కెట్ ధరలు విపరీతంగా పెంచేసి మన అభిమానుల్ని గుల్ల చేసేస్తూ ఉంటారు. మన యొక్క అభిమానాన్ని క్యాష్ చేసుకుంటూ వాళ్ళు పెద్ద పెద్ద బంగ్లాల్లో విచ్చలవిడిగా ఉంటూ మనమేమొచ్చేసి అడుక్కు తింటూ వాడు ఎక్కడికి వస్తే అక్కడికి పరిగెట్టి వెళ్ళి అన్నం తినకపోయినా వాడిని చూస్తే చాలు భగవంతుడిని చూసినట్లు. అంత దరిద్రమైనటువంటి వ్యవస్థలో ఉన్నాం మనం. అది మారాల్సింది ఎవడంటే మనమే. ఇవి ప్రభుత్వాలు మార్చవు, సినిమా హీరోలు మార్చరు. వాళ్ళు తిట్టుకున్నా కొట్టినా ఇంకా వాళ్ళు వెనకాల పడుతున్నాం కదా, అందుకు మనమంటే అంత చులకన. మారాల్సింది ఎవడు అంటే మనమే.